Cartoon T V.
అనగనగా ఒక ఊరిలో రంగయ్య అనే వ్యక్తి నివాసం చేస్తూ ఉండేవాడు. రంగయ్య ఆ ఊరిలో అందరికంటే ధనవంతుడు. రంగయ్య తన భార్య వాళ్ళిద్దరూ కలిసి సిటీలో నివాసం చేస్తూ ఉండేవారు. కానీ పొలం పనుల గురించి కాంతమ్మ గారు ఊరిలో ఒకరే ఉండటంతో అప్పుడప్పుడు వచ్చి కాంతమ్మ గారి బాగోగులు చూసుకొని మళ్ళీ తిరిగి సిటీకి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఒరే రంగయ్య, రోజు ఇంట్లో పనులు చేయడానికి ఎవరో ఒకరిని పనివారిని పెట్టురా. ఇంటి పనంతా నేను ఒకదాన్నే చేయాలంటే చాలా అలసిపోతున్నాన్రా.
అవునమ్మా, నేను కూడా అదే అనుకుంటున్నాను, ఎవరినైనా పనివారిని పెడదాము అని. మంచి నమ్మకమైన వ్యక్తులు దొరకాలి కదా అమ్మా ఇంట్లో పనికి పెట్టాలి అంటే.
అవునరా, కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు కానీ మంచి నమ్మకమైన వారినే ఇంట్లోకి పనికి పెట్టుకోవాలి. నువ్వు కోడలేమో సిటీలో ఉంటారు, ఇక్కడ నేను ఒకదాన్నే ఉంటాను. చెడ్డ వాళ్ళైతే వాళ్ళు నన్ను కొట్టి ఇంట్లో సొమ్మంతా దోసుకొని పోయినా పోతారు. ఎంత లేట్ అయినా పర్లేదు, ఆలస్యమైనా పర్లేదు, మంచి నమ్మకమైన వ్యక్తులు దొరికితే వాళ్ళనే ఇంట్లోకి పనివారుగా పెట్టు.
అలాగే అమ్మా, నేను కూడా అదే చూస్తున్నాను. కాస్త ఆలస్యమైనా పర్వాలేదు కానీ నమ్మకమైన వారినే ఇంట్లోకి పనివారుగా పెట్టాలి అని నేను చూస్తున్నాను. సరే అమ్మా, నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తా.
అలాగేరా, ఎవరైనా కలిస్తే చెప్పు, మంచి నమ్మకమైన వారిని మాకు పనిలోకి కావాలి అని అడుగు. ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే వాళ్ళే చెప్తారు నీకు.
అలాగే అమ్మా.
అని రంగయ్య పొలం దగ్గరికి అలా నడుస్తూ వెళ్తుండగా దారిలో అతనికి సరస్వతి కనిపిస్తుంది.
రంగయ్య, ఎక్కడికి వెళ్తున్నావు?
పొలం దగ్గరికి వెళ్తున్నాను సరస్వతి.
అవునా రంగయ్య, ఇంట్లో కాంతమ్మ గారు ఉన్నారా?
హా అమ్మ ఇంట్లోనే ఉంది సరస్వతి. సరస్వతి, నీకు తెలిసిన పనివారు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే నాకు చెప్పు, ఇంట్లో పని చేయడానికి పనివాళ్ళు కావాలి.
అవునా రంగయ్య, ఇంట్లో పని చేయడానికి పని వాళ్ళు కావాలా? సరే అలాగే, ఎవరైనా పని కోసం నా దగ్గరికి వస్తే నీ దగ్గరికి పంపిస్తానులే.
మంచి నమ్మకమైన పనివారు కావాలి సరస్వతి. ఒకసారి నీ దగ్గరికి ఎవరైనా పనివాళ్ళు వస్తే వాళ్ళని గమనించు. వాళ్ళు మంచి వాళ్ళు అనిపిస్తేనే వాళ్ళని నా దగ్గరికి పనికి పంపించు, లేదంటే వాళ్ళని అటే పంపించు, సరేనా? ఇంట్లో పని చేయాలి అంటే నమ్మకమైన మనుషులు కావాలి సరస్వతి. అమ్మ ఇంట్లో ఒక్కతే ఉంటుంది కదా, నేనేమో సిటీలో ఉంటాను. కొంచెం అమ్మను కూడా జాగ్రత్తగా చూసుకునే మంచి వాళ్ళు కావాలి. అలాగే డబ్బుపై ఆశ లేని వాళ్ళు, అంటే వాళ్ళ కష్టాన్ని నమ్ముకుని జీవించే వాళ్ళు ఉంటారు చూడు, అలాంటి వాళ్ళు. వాళ్ళు ఆలస్యంగా దొరికినా కూడా అలాంటి మంచి మనుషులే కావాలి సరస్వతి.
అవునా రంగయ్య, నమ్మకమైన పనివారు కావాలా? సరే, కానీ మీరు గమనిస్తేనే బాగుంటుంది, నేను గమనిస్తే ఎలాగుంటుంది? మీ ఇంట్లో కదా పని చేసేది, ఆ పనివారు ఎలాంటి వారు అనేది మీరే గమనించి తెలుసుకోవాలి.
అది ఎలానో నాకు కూడా తెలియట్లేదు సరస్వతి. ఏదైనా ఒక ఆలోచన నువ్వే చెప్పు.
సరస్వతి చాలాసేపు ఆలోచించిన తర్వాత తనకి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనని రంగయ్యకి చెప్తుంది.
అవును సరస్వతి, ఈ ఆలోచన చాలా బాగుంది.
ఈ ఆలోచన వల్ల ఎవరు మంచివారో ఎవరు నమ్మకమైన వారో తెలుస్తుంది.
అవును రంగయ్య, అందరూ డబ్బు కోసమే కదా పని చేసేది. ఈ డబ్బు వల్లే తెలుస్తుంది ఎవరు మంచివారు ఎవరు నమ్మకమైన వారు అని. సరే రంగయ్య, మరి నేను వెళ్ళొస్తాను.
సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రంగయ్య కూడా అక్కడి నుండి తన పొలం దగ్గరికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు,
రంగయ్య, నీకు పని వాళ్ళు కావాలని చెప్పావు కదా, ఇదిగో ఇతని పేరు రమేష్. ఇతనికి పని కావాలంట. నీ దగ్గర పనుందని తీసుకొచ్చాను.
అవునా సరస్వతి? బాబు రమేష్, నువ్వు చక్కగా పనిచేస్తావా? ప్రతిరోజు పనిలోకి వస్తావా?
ప్రతిరోజు పనిలోకి వస్తానండి. నాకు ఇంటి పని చేయడం పూర్తిగా వచ్చు.
అవునా? అలాగే ఈరోజు ఇంట్లో పని చెయ్యి. వెళ్ళేటప్పుడు నెలకి సరిపడా డబ్బులు తీసుకొని వెళ్ళు. నీకు నెలకి తొమ్మిది వేల జీతం ఇస్తాను. నువ్వు ఈరోజు పని చేసి తొమ్మిది వేల జీతం తీసుకొని వెళ్ళి ప్రతిరోజు వచ్చి ఇంట్లో చక్కగా పని చేయాలి.
అలాగేనండి. ఆ రోజంతా రంగయ్య ఇంట్లో రమేష్ పనిచేసి సాయంత్రానికి తొమ్మిది వేల జీతం తీసుకొని రమేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రమేష్ వస్తాడేమో పనిలోకి అని రంగయ్య అలాగే ఎదురు చూస్తూ ఉంటాడు.
ఒరే రంగయ్య, వాడు నెలకి సరిపడా జీతం తీసుకొని వెళ్ళిపోయాడు. నిన్న ఒక్కరోజే వచ్చి పనిచేశాడు. ఈరోజు వస్తాడా లేదా?
అదే నాకు తెలియట్లేదమ్మా. వాడు మళ్ళీ ఈ రోజు పనిలోకి వస్తే వాడు నమ్మకమైన వాడు. వాణ్ణి మనం ఇంట్లోకి పనివాడిగా పెట్టుకోవచ్చు. లేదంటే వాడు అట్నుండటే పారిపోయాడనుకో, వాడు దొంగ వెధవ అన్నట్టు. వానికి మన ఇంట్లో పని చేసే అర్హత లేదమ్మా. అందుకనే వాడికి నెల సరిపడా జీతం ఇచ్చాను.
వాడికెందుకురా నెలకు సరిపడా తొమ్మిది వేల జీతం ఇచ్చావు? వట్టిగా డబ్బులు వేస్ట్.
డబ్బుదేముందమ్మా, ఈ రోజు కాపోతే రేపు సంపాదించుకోవచ్చు. మంచి నమ్మకమైన వ్యక్తిని ఈ డబ్బుతో కొనలేమమ్మా. ఈ డబ్బును మనము లెక్క చేయకూడదు. నమ్మకమైన వ్యక్తి దొరకాలి అంటే ఇలాంటి డబ్బును ఖర్చు చేయక తప్పదు. డబ్బు కంటే నమ్మకమైన వ్యక్తి చాలా విలువైన వాడు.
అవునరా, నువ్వు చెప్పింది కూడా నిజమే. అంత ఈజీగా నమ్మకమైన వ్యక్తులు దొరికితే వాళ్ళకి విలువ ఏముంటుంది?
ఆ రోజు నుండి రమేష్ రంగయ్య ఇంట్లోకి పనిచేయడానికి రావడం మానేస్తాడు.
చూసావా అమ్మా, వాడు దొంగ విధవ, అందుకనే రావడం మానేశాడు. మనం ఇంకొక పనివాణ్ణి వెతక్క తప్పదు.
అవునరా నిజమే. ఆలస్యమైనా పర్వాలేదు కానీ మంచి నమ్మకమైన వారినే మనం పనిలోకి పెట్టుకోవాలి.
కొద్ది రోజులకి సోము అనే వ్యక్తి పని చేయడానికి రంగయ్య గారింటికి వస్తాడు. అయ్యా, మీ దగ్గర ఏదైనా పనుందా? ఏదైనా పనుంటే చెప్పండి అయ్యా, నేను చేస్తాను.
ఇంట్లో పని ఉంది బాబు. వంట చెయ్యాలి, బోళ్ళు తోమాలి, ఇల్లు ఊడవాలి, ఇల్లు తుడవాలి. ఇలా ఇంట్లో పనులు చాలా ఉన్నాయి. అవి చేయడం వచ్చా నీకు?
ఇంట్లో పని అయ్యగారు? అలాగే, నాకు చేయడం వచ్చు. మీరు జీతం ఎంత ఇస్తారు?
నెలకి తొమ్మిది వేల జీతం ఇస్తాను. ఈ రోజు నువ్వు ఇంట్లో పని చేసి సాయంత్రం మీ ఇంటికి వెళ్ళేటప్పుడు తొమ్మిది వేల జీతం ఇచ్చి నీకు పంపిస్తాను. కానీ ప్రతిరోజు వచ్చి పని చేయాలి.
అవునా, నెలకు సరిపడా జీతం ఈ ఒక్కరోజే ఇస్తారా? అలాగే అలాగే, నేను ప్రతిరోజు వచ్చి పని చేస్తాను. నాకు నెల సరిపడా జీతం ఇవ్వండి.
అలాగే బాబు, నువ్వు ఇంట్లోకి వెళ్ళి పని చేసుకోపో.
ఆ రోజు సోము రంగయ్య ఇంట్లో పనిచేసి సాయంత్రం ఇంటికి తిరిగి వెళ్తుండగా నెలకి సరిపడా జీతం తొమ్మిది వేలు తీసుకొని సోము అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు నుండి సోము పనిలోకి రావడం మానేస్తాడు. అలా కొద్ది రోజులకి రంగయ్యకి విషయమంతా అర్థమవుతుంది, వీడు కూడా రమేష్ లాంటి వాడే అని.
చూసావా అమ్మా, వాడికి నెలకి సరిపడా జీతం ఇచ్చేసరికి వాడు అట్నుండటే వెళ్ళిపోయాడు. వాడు కూడా రమేష్ లాగే. ఈ కాలంలో నమ్మకమైన వ్యక్తులు దొరకడం చాలా కష్టమమ్మా. అయినా పర్వాలేదు, ఈ మనుషుల్లో ఎవరో ఒకరు మంచివారు ఉంటారు కదా, నమ్మకమైన వారు. వారినే వెతికి మన ఇంట్లోకి పనికి పెట్టుకోవాలి, వాళ్ళకి ఎక్కువ జీతం ఇచ్చి.
అవునరా, ఈ కాలంలో నమ్మకమైన వారు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఆలస్యమైనా పర్వాలేదు, మనము నమ్మకమైన వ్యక్తులనే ఇంట్లోకి పనివారుగా పెట్టుకుందాం.
ఇంతలో రామయ్య, లక్ష్మి అనే ఇద్దరు దంపతులు రంగయ్య దగ్గరికి పని కోసం వస్తారు.
ఎవరండి మీరు? మీకు ఎవరు కావాలి?
ఇక్కడ ఏదైనా పని దొరుకుతుందేమో అని పని కోసం వచ్చామండి. మీ ఇంట్లో చేయడానికి ఏదైనా పనుందా?
అవునా, పని కోసం వచ్చారా? మా ఇంట్లో పనివారు కావాలని మేము వెతుకుతున్నామండి. మీకు ఇంట్లో పని చేయడం వచ్చా?
నాకు ఇంట్లో పని రాదండి. ఈమె నా భార్య, ఈమె పేరు లక్ష్మి. ఈవిడ ఇంట్లో పనంతా చేస్తుంది. నేను పెరట్లో ఏదైనా పనుంటే చెప్పండి, ఆ పని చేస్తాను.
అవునా, అలా అయితే మీకు ఇద్దరికి కలిపి పద్దెనిమిది వేల జీతం ఇస్తాను. ఒకరికి తొమ్మిది వేల జీతం చొప్పున.
అలాగేనండి, మేం చేస్తాము.
మీరు ఈ రోజు పని చేసి మీరు వెళ్ళేటప్పుడు పద్దెనిమిది వేల జీతం తీసుకొని వెళ్ళండి, నెలకి సరిపడా జీతం. మీరు ప్రతిరోజు పనిలోకి రావాలి. సరే వెళ్ళండి, వెళ్ళి మీ పని చేసుకోండి, వెళ్ళండి.
రామయ్య, లక్ష్మి ఇంట్లో పనంతా చేసి సాయంత్రానికి పద్దెనిమిది వేల జీతం తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఒరే రామయ్య, వీళ్ళు మరుసటి రోజు పనిలోకి వస్తారంటావా? లేదంటే ఆ సోము రమేష్ లాగే మోసం చేసి వెళ్ళిపోతారా?
ఏమో తెలీదమ్మా, చూద్దాంలే. అంత డబ్బు చూశారు కదా, వాళ్ళు దొంగలైతే అటే వెళ్ళిపోతారు. లేదంటే నమ్మకమైన వారైతే వాళ్ళు తిరిగి ఉదయాన్నే పనికొస్తారు.
మరుసటి రోజు రామయ్య చాలా ఆలస్యంగా పనిలోకి వస్తాడు.
రామయ్య, ఉదయాన్నే పనిలోకి రాకుండా ఇప్పటి వరకు ఏం చేశావు?
నన్ను క్షమించు రంగయ్య, నా భార్య లక్ష్మికి జ్వరం వచ్చింది. అందుకని నేను ఇంట్లో పనంతా చేసి వంటొండి లక్ష్మికి భోజనం తినిపించి టాబ్లెట్స్ వేసి వచ్చేసరికి ఇంత ఆలస్యమైంది. దయచేసి నన్ను క్షమించు.
అవునా రామయ్య, లక్ష్మి ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. రేపు లక్ష్మి కూడా పనిలోకి వస్తుంది. ఈరోజు ఇంట్లో పనంతా నేనే చేస్తాను.
మరి లక్ష్మికి ఆరోగ్యం బాగోలేనప్పుడు నువ్వు దగ్గరుండి చూసుకోవచ్చు కదా, ఈ రోజు పనిలోకి రాకపోతే ఏమవుతుంది?
నిన్ననే మీ దగ్గర నుండి నెలకి సరిపడా జీతం తీసుకున్నాము. అలాగే కష్టపడి పని చేయకపోతే ఎలాగండి? మీరు మాపై నమ్మకంతోనే కదా మాకు నెలకు సరిపడా జీతం ఇచ్చారు. మీ నమ్మకాన్ని మేము ఎలా పోగొట్టుకోవాలి? డబ్బు ఈ రోజు పైన రేపు దొరుకుతుంది.
ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. కానీ మనిషి నమ్మకం ఎలా దొరుకుతుందండి? మీకు మాపై ఉన్న నమ్మకాన్ని మేం పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు. మేము కష్టపడి పని చేయాలనుకుంటున్నామండి. అందుకని లక్ష్మికి అనారోగ్యంగా ఉన్నా కూడా నేను ఈరోజు పనిలోకి వచ్చాను అని చెప్పి రామయ్య పని చేయడానికి వెళ్ళిపోతాడు.
అమ్మా చూసావా, మొత్తానికి నమ్మకమైన పని మనుషులు మనకి దొరికారు. ఈ రామయ్య లక్ష్మి నమ్మకమైన వారమ్మా. ఇలాంటి వారినే మనం పనిలోకి పెట్టుకోవాలి.
అవునరా రంగయ్య, మొత్తానికైతే మనకు నమ్మకమైన పని మనుషులు దొరికారు.
అవునమ్మా. అమ్మా, నేను రేపు సిటీకి వెళ్తాను మరి.
అలాగేరా, ఈ లక్ష్మీ రామయ్యని కూడా ఇంట్లోనే ఉండమని చెప్తాను, నాతో పాటు తోడుగా ఉంటుంది.
అవునమ్మా, అలాగే వాళ్ళతో మాట్లాడి నీతో పాటే ఈ ఇంట్లో ఉండమని చెప్పు.
ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.